కొద్ది రోజుల క్రితం Miss Kerala 2019 winner Ansi Kabeer, runner up Anjana షాజన్లు car ప్రమాదంలో చనిపోవడం అంతా న్యాచురల్గా జరిగిందనుకున్నారు. కానీ పోలీసుల విచారణలో సంచలన విషయాలు తెలిసాయి. రోజు రోజుకు ఈ కేసులో ట్విస్టులు, టర్నులు కేరళను ఊపేస్తున్నాయి. కొంతమంది అవినీతి పోలీసులు కేసును క్లోజ్ చేయాలనుకున్న ఉన్నతాధికారులు crime బ్రాంచ్ను సీన్లోకి తీసుకురావడంతో అసలు కథ మొదలైంది. ఇంతకీ ఎవరి బ్యూటీ క్వీన్స్, వారికి ఏం జరిగిందో ఈ మర్డర్ మిస్టరీలో తెలుసుకుందాం. అన్సీ కబీర్ అనే 25 ఏళ్ల బ్యూటీ ఇన్ఫోసిస్ తిరువనంతపురం క్యాంపస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. మరో యువతి అంజనా షాజన్ ఆయుర్వేదిక్ డాక్టర్. ఇద్దరు కూడా మంచి వృత్తిలో ఉన్న తెలివి, అందంతో కెరీర్లో దూసుకెళ్తున్నారు. 2019లో అన్సీ మిస్ కేరళగా ఎంపికైంది. అదే పోటీలో అంజనా రన్నరప్గా నిలిచింది. ఆ రోజు నుంచి ఇద్దరూ ప్రాణ స్నేహితులయ్యారు. అంతేకాదు, ఆ తర్వాత మిస్ సౌత్ కేరళగా కూడా అన్సీ కిరీటం గెలుచుకుంది. మిస్ ఇండియా గెలవాలనే కసితో ఉంది. పేరొచ్చాక మోడలింగ్ వైపు వెళ్లారు. బిజీ అవడంతో ఉద్యోగాలు మానేసి నటన వైపు కూడా తమ కెరీర్ను మలుచుకోవాలి అనుకున్నారు. మరీ ముఖ్యంగా అన్సీ ముస్లిం కుటుంబంలో పుట్టినా కూడా ఆమె తల్లి ప్రోత్సాహంతో మోడర్న్ వరల్డ్లోకి అడుగుపెట్టింది. మనిషిగా ఒకసారే పుడతాం, కట్టుబాట్లతో తెర వెనుక మనిషిగా నిలిచిపోవద్దని అన్సీ తల్లి చెప్పింది. ఆ మాటలే ఆమెను ముందుకు తీసుకెళ్లాయి. చదువులో అన్సీ టాపర్. క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఇన్ఫోసిస్లో ఉద్యోగం సంపాదించింది. ఇక అందం గురించి, తెలివి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటు అంజనా సంప్రదాయ కుటుంబంలో పుట్టిన డాక్టర్ వృత్తిని వదిలేసి మోడల్గా మారింది. కెరీర్ పీక్స్లో ఇద్దరు ఉన్నారు. అలాగే ఒకరికి ఒకరు మంచి స్నేహితులుగా ఉంటూ మోడలింగ్లో దూసుకెళ్తున్నారు. అన్సీ తాజాగా మలయాళ స్టార్ హీరోలతో యాడ్స్లో కూడా యాక్ట్ చేసింది. అంజనాకు సైతం మూవీస్ ఆఫర్స్ వచ్చాయి. మంచి భవిష్యత్తు ఉందని అనుకునే లోపే నేషనల్ హైవే నంబర్ 66 పై అర్ధరాత్రి దాటిన తర్వాత 12:28 అంజనా, అన్సీ ప్రయాణిస్తున్న ఫిగో కారు ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ యాక్సిడెంట్లో అన్సీ, అంజనాతో పాటు మరో కో ప్యాసింజర్ మహమ్మద్ అషిక్ అనే యువకుడు కూడా చనిపోయాడు. కేవలం డ్రైవర్ అబ్దుల్ రెహమాన్ మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. అతని రక్తంలో ఆల్కహాల్ పర్సంటేజ్ ఎక్కువగా ఉందని తేలడంతో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక అరెస్టు చేశారు పోలీసులు. మొదట డ్రంక్ అండ్ డ్రైవింగ్ కారణంగా ప్రమాదం జరిగిందనుకున్నారు. కానీ అసలు రహస్యం ఆ తర్వాతే మొదలైంది. నవంబర్ 1, 2021న రాత్రి 12:28 తన డ్యూటీ ముగించుకుని బైక్ పై వస్తున్నాడు దినిల్ డావిస్ అనే యువకుడు. అతను సేల్స్ మెన్ గా పనిచేస్తున్నాడు. ప్రతిరోజు అదే సమయానికి తన ఇంటికి వస్తూ ఉంటారు ఆయన. అయితే రెప్పపాటులో ఒక కారు అతని బైక్ను గుద్దడంతో రోడ్డు పక్కన ఉన్న చెట్ల పొదల్లోకి ఎగిరిపడ్డాడు. ఒంటికి తీవ్రమైన గాయాలయ్యాయి. కానీ చనిపోయేంత ప్రమాదమైతే జరగలేదు. షాక్లో పొదల్లోనే ఉండిపోయాడు. గంట తర్వాత పోలీసులు వచ్చి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే తనను గుద్దిన కారులో Miss Kerala beauty Ansi, runner up Anjana ఉన్నారనే విషయం అతనికి తెలియదు. దినిల్ డేవిస్ బైక్ను తప్పించబోయి వేగంగా వెళ్లి చెట్టుకు ఢీకొట్టడంతో చనిపోయి ఉంటారని పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత పోలీసులు విచారణ మొదలు పెట్టడంతో అన్సీ అంజనాలు ఆ రోజు రాత్రి 12 గంటల వరకు ఫోర్ట్ కొచ్చిలోని నెంబర్ 18 హోటల్లో పార్టీ చేసుకున్నారు. ఫుల్గా తాగి ఎంజాయ్ చేశారు. ఆ రోజు రాత్రి పార్టీ నుంచి సైజు తంగ్ చన్ అనే వ్యక్తి మొదట బయటకు వచ్చాడు. ఆ సమయంలో హోటల్లో యజమాని రాయ్ వాయలత్తో మాట్లాడుతూ ఉన్నాడు. అందమైన డ్రెస్ వేసుకుని అంతకంటే అదిరిపోయే అందంతో ఆ హోటల్ లైట్స్ కింద మెరిసిపోతున్న అన్సీ అంజనాలను వాళ్ళిద్దరూ చూశారు. వాళ్ళు పార్టీ ముగించుకుని కారు ఎక్కడానికి వెయిట్ చేస్తున్నారు. ఈ సైజు అనే వ్యక్తి ఇంటీరియర్ డిజైనర్, అంతేకాదు డ్రగ్స్ను కూడా సప్లై చేస్తాడని పేరు. పోలీస్ రాడార్లో ఈ సైజు అనే వ్యక్తి ఉన్నాడు. అయితే హోటల్ ఓనర్ రాయ్ వాళ్ళిద్దరూ నైట్కి ఉంటారేమో కనుక్కోమన్నాడు. సైజు వెళ్లి అన్సీ అంజనాలను హోటల్లో ఉండమని కోరాడు. ఆఫర్ పార్టీ ట్రీట్కు ఉండాలని కోరాడు. మనీ కూడా ఆఫర్ చేశాడు. వాళ్ళు మాకు రేపు పని ఉందని వెళ్తున్నామని, మాకు నీ పార్టీ అక్కర్లేదని మొహం మీదే చెప్పేశారు. అయినా వదలకుండా దగ్గరలోనే ఫ్లాట్ ఉంది రావాలి అని అన్సీ అంజనాలను కోరాడు సైజు. అయినా వాళ్ళు ఒప్పుకోలేదు. అంటే ఈ రాత్రికి వారితో ఎంజాయ్ చేయాలని సైజు రాయలు ప్లాన్ చేశారు. కానీ అన్సీ అంజనాలు అస్సలు పట్టించుకోకుండా ఇలాంటి ఆఫర్లు తీసుకురావద్దని వార్నింగ్ ఇచ్చారు. ఇంతలో కారు వచ్చేసింది. Car driver Abdul Rahman parking నుంచి కారును తెచ్చి వారి ముందుంచాడు. అతను కూడా పార్టీలో ఫుల్లుగా తాగాడు. అన్సీ ఫ్రెండ్ మహమ్మద్ అషిక్ డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు. ఇతను అడ్వర్టైజింగ్ ఎగ్జిక్యూటివ్. పలువురు స్టార్ హీరోలతో యాడ్స్లో వీళ్ళిద్దరికీ కూడా ఛాన్సులు ఇప్పించాడు. మంచి స్నేహితులుగా మారారు. నలుగురు కూడా ఫోర్డ్ ఫిగోలో బయలుదేరారు. హోటల్ రాయ్ సూచనలతో మరోసారి ప్రయత్నించాలని వారి కారును తన ఆడిలో వెంబడించాడు సైజు. అన్సీ అంజనాలు వెళ్తున్న కారు కక్కనాడ్ వెళ్తోంది. కొంత దూరం వెళ్ళాక వెనుక సైజులో ఫాలో అవుతున్నామని కారును ఆపాలని డ్రైవర్కు చెప్పింది అన్సీ. కారు ఆగిన తర్వాత సైజు తన ఆడిని ఆపి దిగాడు. ఈ ఒక్క రాత్రికి రావాలని, మీకు కావలసినంత డబ్బు వస్తుందని ఆశ చూపించాడు. మరోసారి వారి మధ్య తీవ్ర వాగ్వాదం చెలరేగింది. అంజనా సైతం కారు దిగి సైజుతో గొడవ పెట్టుకుంది. అందరూ తీవ్రంగా మద్యం మత్తులో ఉండడంతో అరగంట సేపు వాదులాడుకున్నారు. చివరకు డ్రైవర్ కలుగు చేసుకుని అన్సీ అంజనాలను కారులో కూర్చోబెట్టాడు. హైవే నంబర్ 66పై ఫోర్డ్ కారు వేగంగా వెళుతోంది. ఎంత చెప్పినా వినకుండా సైజు తన ఆడిలో వారి కారును ఫాలో అవుతున్నాడు. దీంతో ఫోర్డ్ కార్ డ్రైవర్ రెహమాన్ వేగాన్ని పెంచాడు. వెనుకాల వస్తున్న ఆడి సైతం మరింత వేగంగా వస్తోంది. అంటే రెండు కార్లు రేసింగ్ మొదలుపెట్టాయి. తొందరగా ఇంటికెళ్లి హాయిగా పడుకోవాలని అన్సీ అంజనాలు భావించారు. కానీ సైజు మాత్రం వారితో ఎంజాయ్ చేసి కానీ ఇంటికెళ్లేది లేదనుకున్నాడు. గంటకు 135 కిలోమీటర్ల వేగంతో హైవేపై వెళ్తున్నారు. కానీ ఇంతలో బైక్ పై వస్తున్న సేల్స్ ఎగ్జిక్యూటివ్ డేవిస్ బైక్ ఒక మూల దగ్గర హఠాత్తుగా డ్రైవర్కు కనిపించడంతో మత్తులో కారును ఎడమవైపు తిప్పాడు. ఆ వేగంలో డైరెక్ట్గా కారు చెట్టుకు వెళ్లి ఢీకొట్టి తునాతునకలైంది. కారును గుర్తుపట్టలేనంతగా, రిపేరు చేయడానికి పనికిరానంతగా మారిపోయింది. ఆ తర్వాత వెనకాల వస్తున్న సైజునే పోలీసులకు ఈ ప్రమాదం గురించి సమాచారం ఇచ్చాడు. మేము పార్టీ నుంచి వెళ్తున్నాం, నా ముందు వెళ్తున్న కారు ప్రమాదానికి గురైందని చెప్పాడు.
వెంటనే అతను చెప్పిన మాటలన్నీ నిజమేనని నమ్మారు. కానీ వీరి మరణంపై మీడియాలో కొన్ని కథనాలు వచ్చాయి. మిస్ కేరళ బ్యూటీస్ ప్రమాదం వెనుక అనుమానాలంటూ వరుస కథనాలు రావడంతో పోలీసులు మరింత వేగంగా విచారణ మొదలుపెట్టారు. సీసీటీవీ కెమెరాల్లో పలు చోట్ల ఆడి కారు అన్సీ అంజనాల కారును ఫాలో అయినట్లు గుర్తించారు. అంతేకాదు, సరిగ్గా హైవే మీద ఉన్న ఒక రెస్టారెంట్ ముందు చనిపోవడానికి 10 నిమిషాల ముందు అన్సీ అంజనా సైజులు వాగ్వాదం జరిగిన వీడియో కూడా పోలీసులకు చిక్కింది. తమదైన శైలిలో ప్రశ్నించడంతో సైజు కొంత భాగమే పోలీసులకు చెప్పాడు. ఆ రోజు రాత్రి ఆఫర్ పార్టీ ఉంటుంది, ఎంజాయ్ చేద్దాం ఉండమని అన్సీ అంజనాలను కోరానని, వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పాడు. మరి వాళ్ళు రామని చెప్పినా ఎందుకు వెంటాడావని పోలీసులు ప్రశ్నిస్తే, తనకు తానుగా ఇంటికి వెళుతున్నాను, వాళ్ళు నా ముందు ఉన్నారు తప్పితే నేనేమీ వారిని చేజ్ చేయలేదు అన్నాడు. ఇక రోడ్డు మీద జరిగిన గొడవను కూడా దారి తప్పించాడు సైజు. తనకు అన్సీకి కొన్ని ఆర్థిక లావాదేవీలున్నాయి అని కబుర్లు చెప్పుకొచ్చాడు. ఆధారాలు చూపించమంటే నోరెళ్లబెట్టాడు. ఇంతలో హాస్పిటల్ నుంచి డ్రైవర్ రెహమాన్ రిలీజ్ అయ్యాడు. అంతే, మొత్తం సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసి విషయం మొత్తం పోలీసులకు చెప్పేశాడు. కారులో సైజు గురించి, హోటల్ యజమాని రాయ్ గురించి అన్సీ అంజనాలు ఏమనుకున్నారో పోలీసులకు చెప్పాడు. హోటల్ యజమాని రాయ్కి అమ్మాయిల పిచ్చి ఉందనుకున్నారట. అంతేకాదు, మొదటిసారి అతని హోటల్కు మిస్ కేరళ విన్నర్ రన్నరప్ రావడంతో అతను వారితో గడిపేందుకు పిచ్చివాడైపోయాడని వాళ్ళు చెప్పుకున్నారు. ఈ మాటలన్నీ కూడా నేను విన్నాను అని పోలీసులకు చెప్పాడు డ్రైవర్. డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు హోటల్ యజమాని రాయ్కి సమన్లు పంపినా రాలేదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమందితో రాయ్కి సత్సంబంధాలున్నాయి, లంచాలిచ్చి మెయింటైన్ చేశాడని టాక్ వచ్చేసింది. ఇంతలో ఉన్నతాధికారులు సీన్లోకి వచ్చారు. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సైజు గురించి సమాచారం ఇచ్చారు. పార్టీల్లో మత్తుమందు సప్లై చేస్తున్నాడనే ఆరోపణలున్నాయి. అంతేకాదు, పలుమార్లు నెంబర్ 18 హోటల్పై దాడులు చేసి ఫైన్లు కూడా వేశామని సమాచారం ఇచ్చింది క్రైమ్ బ్రాంచ్. సైజు మీద రాయ్ మీద అనుమానాలున్నాయని చెప్పడంతో ఉన్నతాధికారులు రాయ్ని ఇన్వెస్టిగేట్ చేయాలని ఆదేశించారు. కానీ పోలీసులకే రాయ్ షాక్ ఇచ్చాడు. ఆ రోజు పార్టీకి సంబంధించిన DVR అంటే డిజిటల్ వీడియో రికార్డింగ్ ఫుటేజ్ మొత్తం తొలగించాలని సిబ్బందిని ఆదేశించాడు. హార్డ్ డిస్క్లన్నీ కూడా దగ్గరలో ఉన్న చెరువులో వేయమని చెప్పాడట. దీంతో అసలు పార్టీలో ఏం జరిగిందనే దానిపై పోలీసులకు అంతు చిక్కలేదు. అయినా ఫుటేజ్ను ధ్వంసం చేసినందుకు రాయ్ని అరెస్టు చేశారు. అయితే పోలీసుల నిర్లక్ష్యమే కీలక ఆధారాలు నాశనం చేయడానికి కారణమయ్యాయని ఆరోపణలొచ్చాయి. పోలీసుల సహకారంతోనే అన్ని ఆధారాలను ధ్వంసం చేశాక చివరకు 16 రోజుల తర్వాత విచారణకు వస్తున్నాడనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అన్సీ తండ్రి అబ్దుల్ మాత్రం రాయ్ సైజుల మీద ఫిర్యాదు చేశాడు. వాళ్ళు అందమైన అమ్మాయిలు కనిపిస్తే వదలరని, ఆ రోజు కూడా అన్సీ అంజనాలకు డబ్బులిచ్చి ఒప్పించాలనుకున్నాడని ఆరోపించారు. తన బిడ్డ చదువుకుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది, ఎవరిని ఎక్కడుంచాలో బాగా తెలుసు. అంజనా సైతం డాక్టర్ వృత్తి నుంచి వచ్చిన అమ్మాయి, సమాజంలో ఎలా మసులుకోవాలో తెలుసు. కావాలనే వారిని వెంబడించి ప్రమాదానికి గురయ్యేలా చేశారని, వారిపై హత్య కేసు పెట్టాలని కంప్లైంట్ చేశారు. అయితే హోటల్ యజమాని రాయ్ నోరు విప్పుతాడా లేదంటే ఆ రోజు పార్టీకి అటెండ్ అయిన వాళ్ళెవరైనా కీలక సమాచారం ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. ఇది మాత్రం ప్రమాదం కాదని పోలీసులు చెబుతున్నారు. ఏదో జరిగింది, కానీ నిందితులు తెలివిగా ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో అమాయకంగా అన్సీ అంజనా ఇరుక్కుపోయారని చెబుతున్నారు.
మరి తెర వెనుక ఏం జరిగిందనేది పోలీసులు మరికొద్ది రోజుల్లోనే తేల్చనున్నారు. మరి ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.